ఫ్రెండ్స్, ప్రోమో వచ్చింది కదా, ప్రోమో చాలా ఉంది, అసలు ఒక్కసారి వినండి. నబీల్ ప్రేరణ గొడవ కాదు ఇక్కడ జరిగింది. నిఖిల్ ప్రేరణ విషయంలో అవినాష్ ఎంత బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నాడు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏంటి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక్కొక్క కలర్ ఉంది, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క తాడు మన వాళ్ళు పెట్టుకున్నారు. నిఖిల్ కలర్ వచ్చేసరికి red, okay, blue, light blue colour వచ్చేసరికి నబీల్. ఓకే, అయిపోయిందా? నెక్స్ట్ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ ఇన్నున్నాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్ తీసుకొని వాళ్ళ ముడులన్నీ విప్పుకొని ఇక్కడ కట్టుకోవాలన్నమాట. ఓకే, అయిపోయిందా? నిఖిల్ది రెడ్, కానీ తను ఏం చేశాడు, నిఖిల్ వచ్చేసరికి ఎల్లో దానికి కట్టేశాడు. ఇక్కడ చూడండి, ఎల్లో దానికి కట్టేశాడు. అయిపోయిందా? ఇక్కడ ఆట ఏంటి అంటే, ఎవరైతే ఫస్ట్ వచ్చి తాడు కడతారో ఓకే వాళ్ళు విన్నర్స్. ఓకే, లాస్ట్ వచ్చిన వాళ్ళు అవుట్ ఆఫ్ the race. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ప్రేరణ వచ్చేసరికి ఏమంటుంది, యాక్చువల్లీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఫస్ట్ గౌతమ్ నబీల్ ఇద్దరు వచ్చి కట్టేస్తారు, కడుతూ ఉంటారు. థర్డ్ రోహిణి వస్తుంది. ఓకే, ప్రేరణ నెక్స్ట్ వస్తుంది. ప్రేరణ పాయింట్ ఏంటి అంటే, నబీల్ సరిగ్గా కట్టలేదు, నీట్గా చుట్టలేదు అని. ఇక్కడ చూడండి మీరు, ఫస్ట్ నబీల్ వచ్చేసాడు, సెకండ్ గౌతమ్ వచ్చాడు, థర్డ్ రోహిణి. అంటే ఫస్ట్ నబీల్ కన్ఫర్మ్ అయిపోయిందా? అయితే ఇక్కడ యాక్చువల్లీ ప్రేరణ విషయంలో ఏం జరిగింది, ప్రేరణకి నబీల్ గెలిచినా గెలవకపోయినా she not in the race. Okay, Gautam వస్తాడు, ఒకవేళ కనుక నబీల్ పోతే గౌతమ్ వస్తాడు. తను ఏమంటుందంటే, నువ్వు సరిగ్గా చుట్టలేదు, ఉండలా పడేసావు అంటుంది. నబీల్ దాన్ని ఒప్పుకోలేదు. అయిపోయిందా? ఇక్కడ ఏమైంది, నిఖిల్ వచ్చేసరికి ఎల్లో దానికి కట్టేశాడు, రెడ్ కట్టాల్సింది ఎల్లో దానికి కట్టాడు. కట్టడంతో అవినాష్ ఏమన్నాడు, ఇది నిఖిల్ చేసింది తప్పు కదా అంటే, నిఖిల్ది పాయింట్ కాదు అని అంది ప్రేరణ. ఎందుకు కాదంది, తను మాట్లాడుతుంది ఫస్ట్ గురించి. ఓకే, ఫస్ట్ ఎవరు గెలిచారు, ఎవరికి విన్నింగ్ పాయింట్ వచ్చింది అనేది తన పాయింట్. అవినాష్ అంటున్నాడు, గంట కొట్టిన తర్వాత గేమ్ అయిపోయింది, తను తప్పు కొట్టాడు, తనే రాంగ్ అంటున్నాడు. ప్రేరణ ఏమందంటే, నా పాయింట్ అది కాదు అంది. దానికి అవినాష్ మొత్తం అంతా తారుమారు చేసేసి ప్రేరణ మీద దూషిస్తున్నాడు. అసలు తన పాయింట్ ఏంటో వినాలి కదా. ఏంటి తప్పు కట్టడం పాయింట్ కాదా అంటూ ఇంకా ఓవర్ యాక్షన్ చేశాడు. యాక్చువల్లీ అవినాష్ ప్లాన్ ఏంటంటే నిఖిల్ని తీసేయాలి రేస్ నుంచి అని. ఎందుకంటే అక్కడ లాస్ట్ బట్ వన్ నిఖిల్ ఉంది. సో నిఖిల్ని కనుక తీసేస్తే అప్పుడు ఏమవుతుంది, నిఖిల్ తర్వాత కట్టిన వాళ్ళు సేవ్ అయిపోతారు. నిఖిల్ తప్పే కట్టాడు అక్కడ, దాని తప్పు లేదు. కానీ ఇక్కడ ఏమైంది, అవినాష్ ప్రేరణని బ్యాట్ చేద్దామని. ప్రేరణ పాయింట్ ఏంటంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళ పాయింట్ ప్రేరణ, అది లాస్ట్ వచ్చింది ఎవరు వచ్చారో తనకు అనవసరం అది.